హాయ్ అండి, పెళ్ళిళ్ళకి చేసే మటన్లో ఏమేమి కలుపుతారో చూపిస్తున్నాను. మటన్ ముందైతే బాయిలింగ్ చేస్తారండి. బాయిలింగ్ చేసి మెత్తగా వచ్చిన తర్వాత కారాలన్నీ వేసారు, మసాలాలు. ఇక్కడైతే వంకాయలు భలే కాసినాయండి వంట చేసి ఇక్కడ చూసారా, బాగున్నాయి కదా చక్కగాను. ఇంటికాడే భలే మొలిసేస్తున్నాయండి వంకాయలు. అయితే మా చెల్లిగారు ఇల్లు ఇది మటను చక్కగా కలియబెట్టారు. ఇప్పుడు ఇందులో మెంతి పౌడర్ వేస్తున్నారండి. మెంతి పౌడర్ ఇది వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందంట మాంసము. అలాగే ఇప్పుడు నెయ్యి వేస్తున్నారండి. ఇవన్నీ వేస్తారు, అందుకే వంటలు రుచిగా ఉంటాయి, భలే వండుతారు ఈయన. చూసారా, నెయ్యి వేసారు. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్లో అయితే నూనెతో ఫ్రై చేయలేదండి, ఉడకబెట్టలేదు. ఓన్లీ ఫ్రెష్ ఫ్రెష్ మటన్ కాబట్టి ముందు ఉడకబెట్టేసి కారాలు కలిపేసి మసాలాలన్నీ వేసేసారు. వేసేసిన తర్వాత మెంతి పౌడరు అలాగే కొత్తిమీర చల్లుతున్నారండి. ఇప్పుడు నూనె కూడా వేస్తున్నారు చూసారా. అందుకే మటన్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది.